ఇందుర్తి మాజీ శాసనసభ్యులు బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్న నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు బలహీన వర్గాల ఉద్యమం, సామాజిక న్యాయం కోసం పోరాడిన వ్యక్తి. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కృషి చేసిన మాజీ శాసనసభ్యులుగా ఈ ప్రాంతంలో రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ప్రజల ఆకాంక్ష గౌరవెల్లి ప్రాజెక్ట్ సాధన కోసం పనిచేశారు. అనేక సందర్భాల్లో నాకు మార్గదర్శిగా ఉన్న బొమ్మ వెంకన్న ఆశయాలను కొనసాగిస్తాం. వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి రైతాంగానికి అండగా ఉంటాం.
బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను. కాంగ్రెస్ పార్టీ, బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న,
అమర హే బొమ్మ వెంకన్న గారు, అమర హే బొమ్మ వెంకన్న గారు.
బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను. బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను, బొమ్మ వెంకన్న గారి ఆశయాలను. Congress party, Congress party, Congress party. Bomma Venkanna.
శ్రీ బొమ్మ వెంకన్న గారి ఆయన కాంగ్రెస్ వాదైన అన్ని పార్టీలకు చాలా ప్రేమగా ఉన్నటువంటి నాయకుడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ తనయుడు శ్రీరామ్ చక్రవర్తి, ఇంకా శివాన్ ఉన్నాడు, చిత్తా రవీందర్ ఉన్నాడు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుమాన్ ఉన్నాడు, కోటి సత్ చాలా విషయాలు అందరూ ఆయనతో పరిచయము, చాలా సంవత్సరాలు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. అన్ని విషయాలు నేనే ప్రస్తావన చేయకుండా ఇవాళ ప్రత్యేకమైన ఒక సంవత్సరం క్రితం ఇక్కడ బొమ్మ వెంకన్న గారి విగ్రహం మనం ఆవిష్కరించుకున్నాం. ఆనాటి పరిస్థితులల్లో ఈ ఏరియా అభివృద్ధి కోసం జరుగుతున్న పనులు ఎన్నో చేసిండు. డిపో కానీ, కోర్టు కానీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ కానీ, లాస్ట్కు హుస్నాబాద్ హాస్పిటల్ మార్చర్ కానీ శాస్త్రీయంగా ఆలోచించే వ్యక్తి, చదువుకున్నవాడు కదా. అంటే ఇట్లా ఆలోచించే వాళ్ళు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు హుస్నాబాద్ ఫౌండేషన్ వేసిండు, తర్వాత బొమ్మ వెంకన్న గారు, తర్వాత ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి జరగడానికి మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడికి తీసుకొచ్చి మన శాసనసభ్యులు మంత్రి గారు అయినటువంటి ప్రభాకర్ అన్న గారు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్, ఇక్కడ ఏఐటిసి, ఏటీసీ ఇట్లాంటివి చెప్పాలంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఆనాడేమో ఉద్యమాల స్టైల్లో నడిచింది, ఇప్పుడు అభివృద్ధి స్టైల్లో నడుస్తుంది. అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రస్తావన తీసుకొస్తున్నా.
ఈరోజు మా అందరికి కూడా సరే భౌతికంగా ఆయన మా నుండి దూరం ఉన్నా కూడా లేకున్నా కూడా ఆయన ఆశయాలే మా లోపల ఇక్కడ ఉన్న అందరి లోపల ఉన్నాయి. వాటి ద్వారానే మేమంతా నిత్యం అనునిత్యం మేము ప్రజలలో ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఆయన చెప్పిన పాఠాలు నేర్చుకునే మేము ఇంతవరకు ఎదిగినాం. ఇలాంటి కార్యక్రమంలో ఈరోజు మేము పాల్గొన్నందుకు చాలా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే పెద్దలు గ్రంథాలయ చైర్మన్, సిద్దిపేట గ్రంథాలయ చైర్మన్ మా లింగన్న గారు, అలాగే ఇక్కడే ఈ ప్రాంతానికి అంతా ఒక హుస్నాబాద్లోనే ఇంటర్మీడియట్ కాలేజీ ఉంటుంది. వీటన్నిటికీ పునర్నిర్మాణం జరగాలి, ఎక్కడైనా విద్య ఉండాలి, విద్య ఉంటేనే అన్ని రంగాలలో బాగుపడతామని చిగురుమామిడి కోసం కూడా అప్పుడు కూడా ప్రయత్నాలు కూడా చేయడం జరిగింది. అన్ని అన్ని రంగాలను ఇక్కడ హాస్పిటల్ అన్నా ఇప్పుడు చెప్పిన ఒకటి రెండు అని చెప్పడానికి వీల్లేదు. ఇక్కడంతా ప్రక్షాళన జరిగిపోయింది. అంటే అభివృద్ధి అంటే ఏ విధంగా మాకు ఇందుర్తి పోవాలంటే ఒక రకంగా భయం ఉంటుండే. ఇందుర్తి నుండి పోవాలంటే నలుగురు ఆడు ఉన్నారంటే కొంచెం ఆగి కొంచెం తడాయించుకొని, అంటే అప్పుడు మేము చిన్నపిల్లలం, పెద్దవాళ్ళు కూడా భయపడాల్సిన పరిస్థితి నుండి కల్లోలిత ప్రాంతం నుండి సామరస్య సస్యశ్యామలమైన ప్రాంతంగా మార్చిన ఆ మహానుభావుడు బొమ్మ వెంకన్న గారు. పోరాటం ఇప్పుడు అభివృద్ధి మీద పోరాటం. ఇప్పుడు అభివృద్ధి అంటే ఇక్కడ రాష్ట్రంలోనే హుస్నాబాదు అన్ని రంగాలలో ముందుండాలని ఇప్పుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా రాష్ట్రంలో మంత్రివర్యులను అందరిని ఒప్పించి, ముఖ్యమంత్రిని ఒప్పించి అభివృద్ధి అంటే ఏంటిదో, అభివృద్ధి అనే ఒక వరద, మనకు వర్షం వచ్చి నీరు ఉన్నది కానీ ఇప్పుడు వర్షం రాకుండానే అభివృద్ధి అనే ఒక వర్షంలో మనం మునిగిపోయేటట్టుగా ఇక్కడ ఉన్న అన్ని రంగాలను కూడా ఏకతాటిగా అభివృద్ధి దిశగా పయనిస్తున్నారు. దానికి ఆ రోజు బొమ్మ వెంకన్న గారి యొక్క ఆలోచన విధానమే. ఆ రోజు బొమ్మ వెంకన్న గారు కూడా అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, బా బ్లాక్ కాంగ్రెస్ ఇక్కడ బ్లాక్ ఆఫీసులో ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ అన్న కూడా వచ్చినప్పుడు మా అందరు కూర్చుని పెట్టి మా అందరు కూడా అప్పుడు పొన్నం ప్రభాకర్ అన్నతో క్లాస్ ఇప్పించి మాకు కూడా వచ్చేసి అన్ని రకాలుగా ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ముక్కుసూటిగా తప్పు చేస్తే మేమైనా ఎవరమైనా అక్కడే పది మందిలో అంటుండే. అందుకనే మేము తప్పులు చేయకుండా వీలైనంత వరకు న్యాయబద్ధంగా ఉండడానికి ప్రయత్నం ఆయన దగ్గర నుండి నేర్చుకున్నాం. అందుకని ఎక్కడ తప్పు చేసినా పెద్దలు మమ్మల్ని ఎక్కడైనా మందలిస్తారు కాబట్టి ఆ తప్పులకు అవకాశమే ఉండొద్దు అనే టైప్లో ఆయన ద్వారా చూసుకున్నాం. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ ద్వారా మేము ఇంత అదైపోయినాం. ఆయన కూడా అదేవిధంగా న్యాయంగా, నీతిగా, నిజాయితీవంతంగా ఉండండి, కాంగ్రెస్ ఫలాలను మొత్తం ప్రతి ఇంటింటా తీసుకుపోవాలని ఆ విధంగా చెప్తున్నారు. ఆయన వారసులుగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా పొన్నం ప్రభాకర్ అన్న, ఆ తర్వాత ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎప్పటికీ మర్చిపోకుండా బొమ్మ వెంకన్న మేమున్నంత వరకు ఆయనను మా మదిలోనే ఉంచుకుంటాం. ఆ బొమ్మ వెంకన్న గారి యొక్క మేలును మర్చిపోమని, మీరు కూడా ఎవరు మర్చొద్దని, వీలైనంత వరకు ఆయనకి ఎక్కడైనా పుస్తకాలు దొరికితే మనం అందరం చదువుకొని మన పిల్లలకి చెప్పెడుతుంటే వారు కూడా మంచి వాళ్ళు అవుతారని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా ధన్యవాదాలు తెలుపు.
పెద్ద ఆయన శ్రీరామ్ చక్రవర్తికి పెద్దనాన్న రామన్న, రంగన్న, ప్రొఫెసర్ సత్తన్న, తర్వాత బొమ్మెంకన్న, వాళ్ళ వంద ఎకరాల భూస్వాములు వాళ్ళు కరీంనగర్లో. యాక్చువల్ వాళ్ళది ఇక్కడే రామచంద్రపురం వాళ్ళ తాతలది.
ఈ కార్యక్రమానికి వారి కొడుకు శ్రీరామ్ చక్రవర్తి గారు, ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారు, బొలిశెట్టి శివయ్య గారు, తిరుపతి రెడ్డి గారు మరియు వచ్చిన చాలా బాధాకరం. ఎందుకంటే బొమ్మ వెంకన్న చేయబట్టే ఈ ఇందుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయి బాగా పనిచేసేప్పుడు సిపిఐలతో అప్పుడు మనం తట్టుకోవాలంటే ఆ బొమ్మ వెంకన్న మనకు ఆధారపడి ఉండే. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ అలా బలపరిచిందంటే బొమ్మ వెంకన్న యొక్క ఆశయాలే. మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా బాగా క్రమశిక్షణగా పెట్టిండు. ఏ విషయంలో అయినా కూడా రోజు రోజు కూడా మేము ఒక్క రోజైనా కూడా ఆయనను మా మదిలో మాట్లాడుకుంటూ ఎప్పుడు కూడా మేమంతా ఈ కాన్స్టిట్యున్సీలో బొమ్మ వెంకన్న గురించి మాట్లాడే మనిషి ఉండరు. అందరి పార్టీలకు కూడా అతీతంగా ఉండే ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండు. అప్పుడు గ్రామీణ మన సెంట్రల్ మినిస్టర్ వెంకటస్వామి గారితో కూడా ఇక్కడ ఎస్టీడీ ఫస్ట్ ఎస్టీడీ తెచ్చి పివి నరసింహారావుతోనే మాట్లాడిన ఘనత, ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఘనత బొమ్మ వెంకన్న ఉన్నది. అలాంటి వ్యక్తులు మనకు లేకపోవడం చాలా శోచనీయం. కాబట్టి మనం అందరం బొమ్మ వెంకన్న ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. ఎన్నో డెవలప్మెంట్లు ఇలా అయినాయంటే బొమ్మ వెంకన్న గారు చేశారు. మరి ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా డెవలప్మెంట్ చేస్తారు. ఎలాంటి నాయకులు మనకు దొరకడు ఎంతో సంతోషకరం. ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరం. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారం.
జయంతి సందర్భంగా నుండి మాట్లాడడం, ఇంట్లో నుండి బయటకు వచ్చి మాట్లాడడం నీకు కూడా రాజకీయ భవిష్యత్తు ఉందే అమ్మాయి అని నన్ను చాలాసార్లు మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నాతోని చాలాసార్లు చెప్పిండు.
ఎనభై
ఆయన ఆశయాలను నేను నిజంగా నన్ను ఒక నువ్వు ఇంటికే పరిమితం కాకుండా రవి కోర్టుకు పోతే నువ్వు ఇంటికి వచ్చి వంట చేసి పెట్టడం కాదు, నువ్వు కూడా రాజకీయ భవిష్యత్తు నీకు బాగుందని చెప్పడం జరిగింది. ఆ కుటుంబం నాకు ఎంతో, నేను ఆ కుటుంబానికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఎందుకంటే బొమ్మ వెంకన్న ఒక ఇందుర్తి నియోజకవర్గానికి ఎన్నో సేవలు. ఇవాళ చూసుకుంటే మనం హుజరాబాద్కు పోస్ట్ మార్టం, మనం చనిపోతే హుజరాబాద్కి వేసుకుపోయే పరిస్థితి ఉంది. అటువంటిది హుజరాబాద్కి ఎంత అని మన హుస్నాబాద్లో అందులో అన్ని ఊర్లలో సబ్ స్టేషన్లు, మార్కెటు ఇవన్నీ కట్టించిన ఘనత మనకు. అప్పుడు ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం గౌరవెల్లి గండిపల్లి అని. ఆ రోజు రాజశేఖర్ రెడ్డిని పాదయాత్రలో పాల్గొనిచ్చి ఈ ఊరికి తీసుకొచ్చిందే బొమ్మెంకన్న. బొమ్మెంకన్న ఫౌండేషనే ఇది. ఈ రోజు కూడా మనం గౌరవెల్లి గౌరవెల్లి అంటున్నాం. దానికి కూడా ఇవాళ మనం రానున్న రోజులలో పూర్తి అయ్యి కాలువలు నీళ్ళు వచ్చినాక దానికి బొమ్మెంకన్న పేరే పెట్టాలని నేను అనుకుంటున్నాను. అందరికీ కోరిక కూడా అది. మనకు అట్లాంటి నాయకుడు మనకు ఇంత డెవలప్మెంట్ చేసిండు. ప్రతి ఊరికి, ప్రతి ఊళ్ళో చిన్న ఫంక్షన్లు అయితే ప్రతి విలేజ్లలో పెళ్ళిళ్ళైనా ఏ ఫంక్షన్కైనా బొమ్మెంకన్నకు కార్డు ఇస్తే ప్రతి ఫంక్షన్కి వచ్చి అటెండ్ అవ్వు. కానీ ఏ పేద కుటుంబమైనా ఎవరి ఇంట్లోనైనా మనం ఇవన్నీ తిరిగి వీళ్ళ ఇంటికాడ భోజనం చేయాలని వీళ్ళకు కార్యకర్తలకు మనకు చెప్పేవాడు. అక్కడనే మనం భోజనం చేయాలి వాళ్ళ ఫంక్షన్ల అని చెప్పేవాడు. అటువంటి నాయకుడు మన మధ్యలో లేడని బాధపడుకుంటూ ఆ కుటుంబానికి కూడా ఇవాళ బొమ్మ శ్రీరామ్ అని ఉన్నాడు. ఆయనను కూడా ఒక ముందంజలో తీసుకెళ్ళాలి, ఆయనకు ఉన్నంత పదవి రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ.
చేయించుకోవాలి వైఎస్ రాజశేఖర రెడ్డితోనే అని చెప్పి అక్కడ ప్రత్యేకంగా ప్రోగ్రాం పెట్టించుకొని రాజకీయ భూస్థాపితం చేసుకున్నట్టు అయింది. వరద కాలువ మాత్రం వచ్చింది, వెంకన్న గారు రాజకీయ భూ భూస్థాపితం అయింది.
ముల్కనూరులో ముల్కనూరులో మనం బ్యానర్.
ఎట్లయిందనంటే ఈ మీటింగ్ ఇక్కడ కాకుండా ముల్కనూరులో అక్కడ యాభై సంవత్సరాల వజ్రోత్సవాలు అయితేనే అని చెప్పి అక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ కర్మగాలు ఏమైందంటే రాజశేఖర రెడ్డి గారి దృష్టి ప్రవీణ్ రెడ్డి గారి మీద పడ్డది. వెంకన్న నువ్వు వేరే దగ్గర చూసుకొని నువ్వు ఆయనకు టికెట్ ఇస్తానని చెప్పానంటే ఏం చేస్తావు చెప్పాలి, తిప్పలు పడతాననేది తెలుసు. తీరా సమయానికి ఏం జరిగిందో అని కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరేది ఏంటంటే మన అందరం కూడా కలిసి కూడా మరి వారికి కూడా ఏదైనా పదవులు వచ్చే విధంగా మనం ప్రోత్సహించాలి. వాళ్ళ వాళ్ళకి రావడం కొరకు కూడా ప్రభాకర్ గారితో కూడా చెప్పడానికి కొంచెం మనం మనవంతు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
పూర్తి స్థాయిలో అంటే మేము అతనికి ఆ నిమిషంలో దగ్గర కాకుండా అప్పుడు ఓడిపోవడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మళ్ళీ జనరల్ ఎలక్షన్ మళ్ళీ అప్పుడు వచ్చినాయి రాష్ట్రంలో. వచ్చినప్పుడు మా పాత ఇల్లు సందిల్నే అప్పుడు పార్టీ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు అక్కడనే ఆనే పడుకోవడం, అక్కడనే ప్రచారంతో ఇందుర్తి అంటేనే కమ్యూనిస్ట్, ఇందుర్తి నియోజకవర్గం అంటేనే అక్కడ అసెంబ్లీ పోయిన తర్వాత ఇందుర్తి అంటేనే కమ్యూనిస్టు అనేటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో వెంకన్న గారు ఈ ప్రాంతంలో ఒక స్టాండ్ కావడం అంటే నిజంగా ఆయనకు ఉన్నటువంటి ఒక వకీలు కావడం, ఆ వకీల్తో ఆయనకున్నటువంటి తెలివితేటలు, అతనికి ఉన్నటువంటి పలుకుబడి, దాంతో ఇక్కడ ఉన్నటువంటి హత్య రాజకీయాలు అందరికీ ఏ విధంగా ఎవరి ద్వారా షెల్టర్ దొరుకుతుంది అన్నటువంటి వెనుకలాడుకున్నటువంటి సమయంలో ఒక బొమ్మ వెంకన్న రూపంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక షెల్టర్ దొరికింది. ఇలా మేము ఉంటున్న మా పిల్లలు వీళ్ళందరికీ వాళ్ళందరికీ మేము ఉండడానికి కారణం అంటే వెంకన్న అని కూడా చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. అటువంటి సేవలు అటువంటి చేసినటువంటి వ్యక్తి వాళ్ళ తండ్రులు వాళ్ళ వాళ్ళ తండ్రి మన దగ్గర ఉన్న కోయడ మండలం రామచంద్రపూర్లో పుట్టిన వాళ్ళ కాంట్రాక్టర్ అంటే ఆయన చేసేటువంటి వృత్తిపరంగా కరీంనగర్లో సెటిల్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ అన్నదమ్ముల దానిలో వాళ్ళ నాన్న వాళ్ళ అన్నదమ్ముల దానిలో ఇప్పుడు చెప్పినట్టు లింగమూర్తి చెప్పినట్టుగా రంగన్న, రామన్న, సత్యన్న, ఆఖరికి చివరివాడైనటువంటి వెంకన్న, మళ్ళీ వీళ్ళందరికీ మళ్ళీ ఒక్కొక్క కొడుకులే. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి వీళ్ళకి వచ్చిన తర్వాత కొద్దిగా సంతానం ఒకళ్ళు ఇద్దరు అట్లా పెరిగింది, కానీ మళ్ళీ వాళ్ళకి ఒక్కొక్కరు ఉన్నటువంటిది. వెంకన్న గారికి ముగ్గురు కూతుళ్ళు, జయక్క, రజనక్క, భారతక్క, వీళ్ళు ముగ్గురు, ముగ్గురుతో తో పాటుగా రామన్న. ఎందుకంటే ఇది కొత్త ఇవాళ వాడే వాళ్ళు వాళ్ళు వీళ్ళంతా కలిసి తట్టెడు మట్టి తీయాలి తట్టెడు మట్టి తీయాలి అన్నటువంటి సందర్భం ఉన్నది. కానీ రాజశేఖర రెడ్డి సాబ్ గవర్నమెంట్ లోపలనే చాలా వరకు వర్క్ అయినటువంటి ఉన్నది. పద్మ చెప్పినట్టు నిజంగా మన అందరం కలిసి మన సందర్భం వచ్చినప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో మన వెంకన్నగా ప్రాజెక్టు పూర్తయి దాదాపు తొమ్మిది నైంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ కూడా పూర్తయి ఇంకా ఒక కాలువలో బయటకు అయిపోతే నీళ్లు కూడా బయటకు వచ్చే సందర్భం ఉన్నది. కాబట్టి దానికి ఎట్టి పరిస్థితుల నామకరణం బొమ్మ వెంకన్న గారి తప్పకుండా పేరు పెట్టడానికి, అదేవిధంగా మళ్ళా మనకి ఈ ప్రాంతంలో వెంకన్న తర్వాత ప్రభాకర్ అన్న రాకముందు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ లీడర్ ఎవరు, మనకి ఎట్లా మనకి ఎటువంటి పరిస్థితి ఉందన్న సందర్భంలో మన శ్రీరామన్న ఈ ప్రాంతానికి వచ్చి మన అందరికీ మనకి ఇక్కడ ఉండి మన అందరికీ మన మన అందరిని ఒక ఒక తాటి మీద తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఉనికిని పోకుండా కాపాడినటువంటి మన దాని వెనుక ఎంతో కష్టము, ఎంతో నష్టము, ఎన్నో విధంగా ఆర్థికంగా ఖర్చులైనా కూడా వెంకన్న మా అందరితో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి కూడా మన శ్రీరామన్న కూడా ఎంతో కృషి చేసిండు. నిజంగా.
విచ్చేసిన పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు మరియు బొమ్మ వెంకన్న గారి అభిమానులందరికీ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఓటు వచ్చింది. ఫస్ట్ ఓటు బొమ్మ వెంకన్న గారు అప్పుడు పోటీ చేసిన ఐదు వందల ఓట్లతో ఓడిపోయిండు. అప్పటి నుంచి తనతో నాకున్న అనుబంధము ఇక చెప్దామంటే టైం సరిపోదు, అటువంటి అనుబంధాలు ఉండే మాకు. ముఖ్యంగా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ గురించి మేము పోటీ పడితే బొమ్మ వెంకన్న గారు తన ఇంటికి పిలుచుకొని అందరిని కూర్చుని సముదాయించి రాత్రి పదకొండున్నరకు డిక్లేర్ చేసి ఒక క్యాండిడేట్ను అందరిని మీద ఒప్పించి అందరికి కూడా పదకొండున్నరకు భోజనం వండించి భోజనం చేసినాక ఇంటికి పోయి మళ్ళీ తెల్లారి ఫోన్ చేసేది ల్యాండ్ ఫోన్లు, అప్పుడు చేరుకున్నారా మంచిగా అని. అటువంటి వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీకి ఇందుర్తి నియోజకవర్గంలో రెండు మూడు సార్లు ఓడిపోయినా కూడా పార్టీ కార్యకర్తలకు వెన్నంటూ ఉండి ఎలాంటి కేసులైనా ఏ సమస్య వచ్చినా కూడా కమ్యూనిస్టుల దాడులను ఎదుర్కొని తను రాజకీయాలకు వచ్చి ఆస్తులు పోగొట్టుకున్న వ్యక్తి బొమ్మ వెంకన్ననే అని నాకు అనిపిస్తుంది. ప్రతి
కార్యక్రమానికి వచ్చేసిన
పెద్దలందరికీ, మహిళా సోదరుమణులకు, ప్రెస్ మీడియా, ఎలక్ట్రిక్ వర్గం నా ప్రజలనే ఆలోచనతోటి ఇక్కడ నాలుగు పర్యాయాలు పోటీ చేసి ఒక నాలుగు ఒక పర్యాయము గెలవడం జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వంలో. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న ఒక అధికార పక్షం లెక్క రైతులకు ప్రజలకు పనిచేయాలనే ఆలోచనతోటి ప్రతినిత్యం నియోజకవర్గంలో మరి సేవలు అందించేవాడు. అధికారం లేకున్నా అప్పుడు కేంద్ర మంత్రి వెంకటస్వామి గారు ఉండి, తర్వాత ఈ నియోజకవర్గంలో ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి కూడా కరువును మరి పారదోలేందుకు మంచినీటికి సమస్య కానీ, సాగునీరు కోసానికి గ్రామ గ్రామాన ఇందుర్తి నియోజకవర్గంలో పాదయాత్ర కూడా చేయడం జరిగింది. తర్వాత హుస్నాబాద్లో లో వోల్టేజ్ సమస్య సమస్యను లేకుండా వారి శాసనసభ్యులుగా ఉన్న సందర్భంలో శనిగరంలో one thirty two sub station sub station, హుస్నాబాద్లో కూడా one thirty two sub station, తర్వాత గ్రామాలలో కూడా గండిపల్లి, సముద్రాల, తోటపల్లి, చాలా కోయడమండల అన్ని గ్రామాలలో కూడా లో వోల్టేజ్ సమస్యను తీర్చి రైతాంగానికి మరి కరెంటు విషయంలో చాలా సహకారం చేసిండు. ఇంకా.
మాజీ శాసనసభ్యులు పెద్దలు బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా ఇవాళ హుస్నాబాద్ హెడ్ క్వార్టర్లో గతంలో మనం పెట్టుకున్న విగ్రహం దగ్గర పెద్దలు సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కిడం లింగమూర్తి గారు, single window chairman Bolisetti Shivanna గారికి, మరి చిగురుమామిడి మండల కాంగ్రెస్, అదేవిధంగా చాలామంది ఏదో ఎన్నో విధాలుగా బొమ్మ వెంకన్న గారికి తగిన గుర్తింపు రాలేదు, లేకపోతే ఆర్థికంగా కుటుంబం నష్టపోయిందని చెప్తున్నారు. అది వాస్తవం ఉన్నా కూడా ఇవాళ నిజంగా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, గతంలో కూడా ఇక్కడ పార్టీ పరిస్థితులు బాగాలేనప్పుడు తిరిగినప్పుడు కూడా ఏనాడు కూడా ఇది ఎవరికో మనం మెహర్బానీ చేస్తున్నామో లేకపోతే ఏదో అని మాత్రం ఏ ఒక్క క్షణం కూడా ఆలోచించిన విషయం కాదు. ఇవాళ తన జయంతి సందర్భంగా పొద్దున మా అమ్మగారు అడిగిన హుస్నాబాద్ ఎన్నింటికి పోతున్నాం అన్న, అది కుటుంబానికి ఉన్న ఈ ప్రాంతానికి ఉన్న సంబంధం. దాంట్లో ఆర్థికంగా లేదు, రాజకీయంగా లేదు, ఎవరికి ఎట్లా రాసి ఉంటే అట్లా అవుతుంది అనుకున్న దానికి పోడే. కానీ మీకు ఎంత క్రమశిక్షణ నేర్పినరో దాంట్లో టెన్ పర్సెంట్ కూడా నాకు రాలేదని చెప్పేందుకు ఏమాత్రం అతిశయోక్తి లేదు. డిసిప్లిన్ కావాల్సిందే మనకు. ఏ విధంగానైతే ఇతరులకు నష్టం జరగద్దు, మనకు లాభం జరగకున్నా పర్లేదు కానీ అవతల వాళ్ళకి నష్టం జరగద్దు అనేది కొన్ని కాన్సెప్ట్స్ తన జీవితంలో పెట్టుకున్నారు. దాంతో తనకు మరి ఏ అంతకన్నా ఎక్కువ పదవులు అనుభవించిన వాళ్ళకు కూడా అంత పేరు రాలేదేమో. కానీ దానికి కారణము ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీస్సులనే నేను అనుకుంటున్నా. మా కుటుంబం ఎల్ల ఎల్లవేళలా మా మీద ఉంటుందని చెప్పి మాకు ఆ నమ్మకం కాబట్టి నా నష్టాలు ఆటుపోట్లు రాజకీయంలో శివన్న గారు చెప్పినట్టు, లింగమూర్తి గారు చెప్పినట్టు రమణ చెప్పినట్టు, అందరు చెప్పినట్టు ఇబ్బందులు ఏమున్నా కలిసి ఉన్నాము అన్నదే ఒక ధైర్యము, పెద్ద ధైర్యము. అది ఈ ప్రాంత ప్రజలతోనే మా కుటుంబానికి సంబంధం ఉన్నది. ఎల్లవెల్ల అందుబాటులో ఉంటాము. ఈ ప్రాంతంలో ఇప్పుడున్న నాయకత్వం పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలి. దాని ద్వారా మన కార్ తను చేసిన మంచి పనులు మనం స్మరించుకుంటున్నాం అంటేనే తనకు అంతకన్నా గొప్ప నివాళి ఇంకోటి ఉండదని చెప్తూ మరొకసారి అందరికీ విచ్చేసిన సోదరి సోదరి మనులకు, నాయకులకు, బొమ్మ వెంకన్నతోని కలిసి పోరాటం చేసిన సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
ఒక ఫోటో.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
హుస్నాబాద్ నియోజకవర్గంలో పార్టీ కార్యకర్తలు బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడ పార్టీ నాయకులే కాకుండా మరి సర్వ సమాజంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇక్కడ కలుసుకొని మరొకసారి వాళ్ళు చేసిన సేవలు ఈ ప్రాంతంలో పార్టీకనే కాకుండా ప్రజలకు కూడా తన మార్గదర్శకులుగా ఉన్న.
గారు మాజీ శాసనసభ్యులు ఇందుర్తి వారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడు బలహీన వర్గాల ఉద్యమం కానీ సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఎప్పటి నుంచో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కృషి చేసినటువంటి మాజీ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ప్రజలందరూ అడుగుతున్నటువంటి సందర్భంలో ప్రాజెక్టు సాధన కోసం పోరాడినటువంటి వ్యక్తిగా అనేక సందర్భాల్లో మాకు మార్గదర్శిగా ఉన్నటువంటి బొమ్మ వెంకన్న గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రైతాంగానికి అన్ని రకాలుగా వ్యవసాయపరమైనటువంటి అంశాలకు అండగా ఉంటూనే సామాజిక న్యాయం కోసం పోరాడతామనేటువంటి మాట తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.